మీరు ఆపేసేయండి.
వాళ్ళు వస్తాయి కదన్నా. మీడియా ప్రతినిధులు దయచేసి మీకు కేటాయించిన గ్యాలరీలోకి మీరు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీడియా ప్రతినిధులు అన్న దయచేసి ఆ గ్యాలరీలోకి వెళ్ళాలి, దయచేసి ఆ గ్యాలరీలోకి వెళ్ళాలి. వాలంటీర్స్ డిపార్ట్మెంట్ వారు సహకరించాలి, ఆ గ్యాలరీలో పంపించండి. అదేవిధంగా ఆ డయాస్కి లెఫ్ట్ సైడ్ ఉన్న గ్యాలరీలో రెండు గ్యాలరీలోకి పంపించండి. లక్షలాది మందిగా ఇంకా రోడ్డు మీదే ఉన్నారు.
కళాకారులు ఇటువైపు చూడాలి. నరసింహన్న సోదర, కళాకారులు మంచి ఊపొచ్చే తెలుగుదేశం పార్టీ పాట వచ్చిన కార్యకర్తలు రోమాలు నిక్కబడుచుకునే విధంగా ఉండాలి.
కాదు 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 రాదు, కాదు, ఇప్పుడు వద్దు, మళ్ళీ చెప్తాం.
అది ఆపి మంచి పాట పాడండి.
మీకు టైం ఇస్తాము, ఇప్పుడు వద్దు. తెలుగుదేశం పార్టీ సీనియర్ శాసనసభ్యుడు, ప్రొద్దుటూరు నుంచి 6 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన పెద్ద